Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో జున్ను ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇవి ఫ్రెష్ జున్ను పాలండి. ఈరోజు ఇన్ బర్నీ తీసుకొచ్చాము. ఆల్మోస్ట్ ఒక లీటర్ వరకు ఉంటాయి. ఈ లీటర్కి గాను మనం ఒక అరకిలో వరకు బెల్లం తీసుకున్నాము. ఇప్పుడు ఇవి మిక్స్ చేసుకున్నాము, బాగా కలుపుకుందాం వాటిల్లో. ఈ బెల్లం అందులో వేసి బాగా నీట్గా కలిసేలా కలుపుకుందామండి. బాగా కరిగేదాకా కలిపెట్టుకొని అందులో కొంచెం మిరియాల పొడి, యాలకులు వేసుకొని నీట్గా కలుపుకుందాం. ఈ బెల్లం బాగా కరిగేంత వరకు కలుపుకుందాము. ఇలా కలుపుతూనే ఉండాలి కరిగేంత వరకు. ఇప్పుడు ఇందులో యాలకులు, మిరియాల పొడి వేసామండి. ఇవి బాగా కలుపుకుందాము మిక్స్ అయ్యేంత వరకు. ఈ పొడి బాగా కలిపేసి నీట్గా ఇప్పుడు పొయ్యి మీద గిన్నె గిన్నె పెట్టి ఇందులో నీళ్ళు పోసి ఈ గిన్నె అందులో పెట్టుకుందాం. ఇలా పొయ్యి మీద నీళ్ళు గిన్నె పెట్టి అందులో నీళ్ళు పోసి సో దాంట్లో గిన్నె పెట్టుకుంటున్నాను ఎత్తుకి, కొంచెం ఎత్తుగా ఉండేటట్లుగా. సో దీని మీద మనం జున్ను పాలు గిన్నె పెట్టుకుందాం. ఇలా గిన్నె పెట్టేసుకొని దీనికి సరిపడా మూత పెట్టేసుకున్నాం ముందుగా. ఆ తర్వాత దీని మీద మళ్ళీ ఇంకో మూత పెట్టేసుకొని ఇలా ఒక పదిహేను నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుందాము. అంతా కంప్లీట్ అయిందండి. చాలా స్టిఫ్గా ఉంది, ఇది గట్టిగా అయిపోయింది, గట్టి పడిపోయింది. సో జున్ను రెడీ అయిపోయినట్టే. మనం దీన్ని దింపేసుకుందాము. ఇది ప్యూర్ బర్రె పాలు అండి, ఇందులో ఏం మిక్స్ చేయలేదు. కొంతమంది ఏంటంటే మామూలు పాలు కలిపి చేస్తారు. సో అలా ఏం కలపలేదండి ఇందులో. ఇవి కంప్లీట్గా ప్యూర్ బర్రె పాలే, ఇందులో ఏ ఎలాంటి పాలు మిక్స్ చేయలేదు. సో ఇలా ప్యూర్ పాలు అయితే కొంచెం టేస్ట్ బాగుంటుంది, మిక్స్ చేసింది కొంచెం తేడా ఉంటుంది అనుకుంటా టేస్ట్. అందుకే నేనేం మిక్స్ చేయలేదు, మొత్తం ప్యూర్ బర్రె పాలే. దీన్ని దింపేసామండి ఇప్పుడు పొయ్యి మీద నుంచి. దీన్ని ఇలా ఒక కొంతసేపు చల్లారనిచ్చి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెడదాము. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూద్దాం కట్ చేసి టేస్ట్ ఎలా ఉందో. అప్పుడు ఇంకా గట్టిపడి బాగుంటుందండి. హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇప్పుడు తీసి దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందామండి. ఇలా సైడ్లో నీట్గా తీసుకొని ఇప్పుడు కట్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.